నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి ఆదివారం తీసిన వీడియో అండి. ఈ సండే వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడ పొద్దున్న మా వారు మార్కెట్ నుంచి వస్తే ఇవన్నీ తీసుకొచ్చారనమాట. ఇంకా వీటిని అయితే బయట పెట్టుకుంటున్నా. ఇంకా వేరే వాళ్ళు పచ్చిమిర్చి అడిగారని చెప్పి ఇంకా మా రేణు వచ్చింది, మా రేణుకైతే ఇచ్చి పంపించాను. సండే కాబట్టి కొంచెం ఏదైనా స్పెషల్ ఉండాలి కదండి. ఇంక ఈరోజు అయితే చికెన్ బిర్యానీ అలానే చికెన్ కర్రీ, లివర్ ఫ్రై అయితే చేస్తున్నాను. మా వారు మార్కెట్ నుంచి వస్తే ఇంకా అవి అలానే టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కూడా తీసుకొని వచ్చారనమాట. ఇంకా మెయిన్ చిన్నులపాయలు, ఇంట్లో ఏం లేకపోయినా పర్వాలేదు కానీ చిన్నులపాయలు మెయిన్ అనమాట. ఇంట్లో ఏదైనా పచ్చడి నూరనంటే ఖచ్చితంగా చిన్నులపాయ ఉంటేనే నూరుతాను. లేదు అంటే ఇంకా పచ్చడి కూడా చేయను అనమాట. ఎందుకంటే చిన్నులపాయ వేస్తేనే పచ్చడి టేస్ట్ వచ్చేది. ఒక్కసారికి ఇలా పావు కేజీ అట్లా తెచ్చి పెట్టుకుంటాను. ఇలా అయిపోతుంది అనేసరికి మా వారికి చెప్తే మార్కెట్ నుంచి వస్తే తీసుకొస్తారు. ఇప్పుడు దొండకాయలు వచ్చాయి కాబట్టి ఇంకా వారానికి అట్లా మార్కెట్కి వెళ్ళి వస్తుంటారు వస్తూ ఉంటారనమాట. చిన్నులపాయలు అయితే ప్రస్తుతానికి మసాలా వరకే ఒలుచుకున్నాను. ఎక్కువ శాతము చికెన్లోని ఈ మసాలాలు అలాంటివి ఏం పెద్దగా బయట వేయనమాట. ఇంట్లో మసాలా అంటే చిన్నులపాయలు ఇవి అనమాట చెప్తాను. ఇంకా కారం పేట కూడా తీసుకొచ్చారు. మొన్న మార్ట్లోనే నేను కారం ఏమీ తీసుకోలేదు, చాలా కాస్ట్ ఉంటేనే కారం బయటే కొనుక్కుందాంలని. బయటే ఒకసారి తీసుకొచ్చినంటే నెల రోజులు అట్లా ఉండిద్ది ఒక ప్యాకెట్టు. కరివేపాకు కూడా తీసుకొచ్చారు. కాకపోతే ఇప్పుడు వంట ఉంది కదా, ఇవన్నీ కూడా తర్వాత అయితే సర్దుకోవాలి. ఇంక ఇక్కడైతే మసాలాకైతే ఒక పక్క మిక్సీ పట్టి పక్కన పెట్టేస్తానండి. ఇంకా ఇక్కడ లెగ్ పీస్లు అయితే కొట్టించుకొచ్చారనమాట. అంటే చికెన్ బిర్యానీ అనమాట. సో నార్మల్గా నేను చికెన్ అనే చెప్పాను, బిర్యానీలో ఇలా వేస్తాను చికెన్ అనేసరికి మా వారి లెగ్ పీస్లు అయితే కొట్టించుకొచ్చారు. చాలా రోజులైంది. ఎక్కువగా నార్మల్గా ప్లెయిన్ వెజ్ బిర్యానీ చేస్తాను, కానీ సండే మాత్రం ఇలా చేస్తానమాట. ఇంకా వీటికైతే కొంచెం మసాలాలు పెట్టించి పక్కన పెడితే కాసేపు వాటికి పడితే టేస్ట్ బాగుంటుందని కారము, పసుపు, ఉప్పు, అలానే కొంచెం గరం మసాలా, బిర్యానీ మసాలా, అలానే అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ వేసి బాగా కలిపిస్తాను. నిమ్మకాయలు లేవనమాట. నిమ్మకాయ పెరుగు వేస్తే ఇంకా బాగుంటుంది, కానీ ఆ రెండు లేవు ఇంట్లో. అందుకని ఉన్న వాటితోటి అలాగా మసాలా పట్టించి పక్కన పెట్టేశానండి. నేను ఇందాక చికెన్లోకి మసాలా అని చెప్పాను కదండి, ఫస్ట్ అల్లం వెల్లుల్లి రెండింటి వరకే పట్టేసి కొంచెం బిర్యానీలోకి అయితే పక్కన పెట్టేశాను. తర్వాత మళ్ళీ అందులో అల్లం వెల్లుల్లి, ఎండు కొబ్బరి, కొద్దిగా ధనియాలు కూడా వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకున్నాను. ఇంకా మనము అందులో వేసుకోవాలంటే బిర్యానీ ఓల్ మసాలా ఉంటాయి కదండి, ఆ దినుసులు కూడా వేసుకోవచ్చు. అలానే ఒక రెండు మూడు యాలకులు కూడా వేసుకొని బాగా మిక్సీ పట్టుకున్నామంటే ఇంకా బాగుంటుంది. అందులోనే పుట్నాల పప్పు కానీ లేదంటే శనగపిండి ఒక స్పూన్ వేసుకున్నామంటే గ్రేవీ థిక్గా వచ్చింది అనమాట. ఇంకా బాగానే ఉండిద్ది. కానీ నేనైతే అన్నట్టయితే ఈరోజు యాడ్ చేయలేదు. ఓన్లీ అల్లం వెల్లుల్లి, ఎండు కొబ్బరి, ధనియాలు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసి మిక్సీ పట్టేశాను.
ఇంకా చికెన్లోకి లివర్లోకి అనమాట ఆ మసాలా. నాకేమో ఈ ఆదివారము ప్రశాంతంగా తిని ఇంటి దగ్గర రెస్ట్ తీసుకోవాలని అయితే డిసైడ్ అయ్యాను. అంటే గత రెండు ఆదివారాలతోని ఒక వారమేమో మార్ట్కి వెళ్ళాము, నెక్స్ట్ ఇంకో వారమేమో ఇంటి ముందు మొక్కలు అన్నీ తీసుకొచ్చి నాటామన్నమాట. వాటి వల్ల నాకు అసలు సండేని కొంచెం అంటే సండే రోజు అంటే ఇంటి దగ్గర ప్రశాంతంగా ఉండాలనిపించింది కదా, అట్లా అనిపించలేదు. అటు ఇటు తిరగడం వల్ల ఇంకా రోజంతా తొందరగా గడిచిపోయినట్టు అనిపించింది. కానీ ఈరోజు మాత్రము చక్కగా వండుకొని తిందాంలే ఇంటి దగ్గర మంచిగా టీవీ చూస్తూ అనుకున్నాను. కానీ ఒకవైపు ఏమో ఇల్లు క్లీనింగ్ అయితే చేస్తున్నాను. చాలా రోజులైందనమాట దుప్పట్లు అన్నీ కూడా వాష్ చేసి. సో అందుకని దుప్పట్లు మంచాలు అన్నీ వాష్ చేసి ఇల్లంతా కూడా శుభ్రంగా కడగాలి. కాకపోతే వంట అయితే ముందు చేసేస్తున్నా, ఎందుకంటే మా వారు ఆర్డర్ అనమాట ఎనిమిది తొమ్మిది అయ్యేసరికి వంట పూర్తి అయిపోవాలని. అందుకని మా వారు నీళ్ళపత్తి కూడా ఆపేసి వచ్చి బయట దుప్పట్లు అయితే ఉతుకుతున్నారనమాట, అంటే బాదుతున్నారు. దుప్పట్లు అయి నేను బాధేసి జాడించేస్తాంలే, నువ్వు వంట అయి చూసుకొని అయితే అన్నారనమాట. ఇంకా పోనీలే కొంచెం పని తప్పింది అనుకున్నా, ఎందుకంటే లేదంటే మళ్ళీ ఇటు చేసుకుని మళ్ళీ వెళ్ళి ఆ దుప్పట్లు కూడా ఉతకాలి. సో అందుకు మరోవైపు ఏమో లివర్ అయితే ఉడకబెడుతున్నా. నాకేమో లివర్ అంటే చాలా ఇష్టం అండి. అంటే చికెన్ తీసుకొచ్చేటప్పుడు అందులో ఒకటి రెండు లివర్ ముక్కలు లేకపోతే నాకు ఆ రోజు చికెన్ లాగానే అనిపించదు అనమాట. ఏ ఒక రెండు మూడు ముక్కలున్నా చాలులే అనిపించిద్ది. అందుకని మా వారితోటి ఖచ్చితంగా తీసుకురమ్మంటాను. ఇంక ఈరోజు ఏదో లక్కీగా లివరు దగ్గర దగ్గర ఇది ఏడు వందల గ్రాములు అట్లా ఉండిద్దంట. మామూలుగా అయితే సండే రోజు అస్సలు దొరకదు, కానీ అదృష్టమే ఇంకా తీసుకొచ్చి ఫ్రై చేసుకొని అయితే చెప్పారు. ఇక్కడ నేను లివర్ని అయితే ముందు ఉడకబెట్టేసి వాటర్ అంతా కూడా వంచేసానండి. నార్మల్గా నేరుగా ఫ్రై చేసామనుకోండి ఎంత వాటర్ వచ్చిద్దో, పైగా టేస్ట్ అని కూడా అనిపించదు.
లాస్ట్ టైము అలానే
చేస్తేనే ఎంత వాటర్ వచ్చింది ఎప్పటికీ పోతుంది అనుకున్నా కూరలాగా అయిపోయింది అనమాట, ఫ్రైలాగా అయితే అనిపించలేదు. సో అందుకని ఈసారి ఇట్లా నీళ్ళంతా ఉంచేసి ఫ్రై చేసుకుంటున్నా. తిరగమూత అంటే ఉల్లిపాయలు అట్లాంటివి ఏమీ వేయలేదు, నార్మల్గానే కొద్దిగా ఆయిల్ వేసి అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కరివేపాకు వేసి కొద్దిగా పసుపు అయితే వేసి లివర్ ముక్కలు వేసేసానండి. వేసేసి ఒక కాసేపు అలా మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఎప్పుడైనా ఏపుట్లకి ఏంటంటే కారం లాస్ట్లోనే వేసుకుంటాము, సో అందుకే కారం లాస్ట్లో వేసుకున్నాను. మరోవైపు ఏమో చికెన్ కూర అనమాట. చికెన్కి ఏంటంటే అన్నీ అంటే కారం ఉప్పు అన్నీ వేసేసిన తర్వాత నీళ్ళు నీళ్ళేమీ వేయను, అంతా కలిపేసి మూత పెట్టేస్తానంటే అందులో ఉండే వాటర్ అంతా పోయే వరకు ఉడికించుకొని ఆ తర్వాత వాటర్ నార్మల్ వాటర్ వేస్తానమాట. ఆ వాటర్లోనే మళ్ళీ మనం నీళ్ళు వేసామంటే నీసు వాసన వచ్చిద్ది, అసలు తినబుద్ధి కాదు. అందుకని నేను ఎప్పుడు వండినా ఇలా చేస్తాను. ఇంక ఇక్కడ లివర్ అయితే ఫ్రై అయిపోయింది అనమాట. ఇందులో కొద్దిగా కారము కొత్తిమీర అవి కూడా ఇప్పుడే వేసేసాను. మా పిల్లలు పై పైన వేస్తే ఏరుతున్నారనమాట, అందుకని ఇలా వేసేసి కొంచెం ఉడికించేస్తే వాళ్ళకి ఎంచడానికి అవ్వదులే తినేస్తారని. ఇంకా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఒక టూ మినిట్స్ అట్లా వేపేసి ఆపేస్తానండి. అలానే మరోవైపు చికెన్ అయితే అటు పెట్టేసి ఇటు బిర్యానీ పెట్టాను. అంటే ఇది పెద్దది కదా, సో తొందరగా అయిద్దని. ఇంకా లాస్ట్ ఇంకో ఫైవ్ మినిట్స్లో చికెన్ కర్రీ అయిపోతుంది అన్నప్పుడు ఆ మసాలా మిగతాది కూడా వేసేసి మొత్తం ఒకసారి అయితే కలిపేసాను.
ఇంకా ఇక్కడ మా సైడ్ అందరూ కూడా ఇలానే మసాలా లాస్ట్లో వేసుకుంటారనమాట. అమ్మ వాళ్ళ సైడ్ అయితే
తిరగమూతలో మాత్రమే వేస్తారు. కానీ ఇక్కడికి వచ్చాకే నేను ఇలా నేర్చుకున్నాను. ఇంకా లాస్ట్లో పుదీనా అయితే ఇంటి దగ్గర ఒక డబ్బాలో వేసుకున్నాను కదా, ఆ పుదీనా చూసారు ఎంత బాగుంది అసలు. ఇలా కొమ్మలు కొమ్మలు అట్ట తుంచుతుంటే మళ్ళీ చిగురు వస్తూ ఉండిద్ది అనమాట. ఎప్పుడో వేసింది. దీనికి తోడు ఇంటి దగ్గరే కొత్తిమీర కూడా వేసుకుంటే భలే ఉండేది. ఇంకా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అలానే కసూరి మేతి ఇవన్నీ కూడా వేసేసి కలిపేసి ఇంకా గ్యాస్ అయితే ఆపేసాను. కూర అయితే అయిపోయిందండి. మరోవైపు ఏమో బిర్యానీ అయితే చేస్తున్నాను. బిర్యానీ అంటే సింపుల్ ప్రాసెస్ అందరికీ తెలిసిందే, మరి నేను అంత దీనికైతే చేయలేదు. ఒకవైపు టైం కూడా అయిపోతుంది. అంటే బట్టలు ఉన్నాయన్నమాట బయట, దుప్పట్లు బట్టలు అన్నీ ఉతికేసారు కానీ ఆరబెట్టాలి. కొన్నేమో కంఫర్ట్లో జాడించాల్సి ఉంటే పూర్ణిమ జాడించేసింది. పొద్దున్నే బట్టలు అన్నీ కూడా ఉతికేసాను. బట్టలు ఉతికేయడం అయిపోయింది కాబట్టి ఇంకా వచ్చి నేను వంట చేసుకుంటే కంఫర్ట్లో జాడించాల్సినవి పూర్ణిమ జాడించేసింది. నార్మల్గా కర్రీ ఎట్లా వండుతామో సేమ్ అదే విధంగా లెగ్ పీస్లు ఇవన్నీ కొంచెం చికెన్ కూడా అయితే ముక్కలు వేసుకొని మొత్తం ఉడికించేసుకున్నాను. కొంచెం అంటే ఒక ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అట్లా ఉడికింది అనుకున్న తర్వాత నేను బియ్యం అయితే వేసేసానండి. వేసేసి ఒకసారి అంటే ఒకసారి మొత్తం కలిపేసుకొని వాటర్ కూడా ముందే కొలపెట్టేసి పక్కన పెట్టుకున్నాను. బియ్యం కూడా నానబెట్టుకున్నాను. నానబెట్టుకుంటే మనకి బియ్యం అనేవి కొంచెం పొడి పొడిలాడిద్ది, కొంచెం పెద్ద మెతుకులా కనిపించిద్ది. ఇక్కడ నీళ్ళు కూడా పెట్టేసుకుని ఒకసారి ఉప్పు అన్నీ చూసుకున్నాను. బిర్యానీ మసాలా అయితే అంత ఎక్కువేమీ నేను వేయను, కొద్దిగా పౌడర్ వేసుకుంటాను, కొంచెం దినుసులు అట్లా వేసుకుని ఒక లిమిట్గా వేసుకుంటాను అనమాట. ఇంకా అందులోనే కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా ఉడికించేటప్పుడు కూడా వేసి మూత పెట్టేసానండి. ఆ తర్వాత ఇంకా బయటకు వచ్చి ఆరబెట్టాల్సిన బట్టలన్నీ కూడా ఆరబ అస్సలు ప్లేస్ లేదనమాట. వేప చెట్టుకి ఒక తాడేసి మా కిచెన్ది కిటికీ ఉండిద్ది కదా, ఆ కిటికీ ఆ కిటికీకి అయితే కట్టారు మా వారు ఇలా తాడు. ఇంటి వెనకాల అసలు ఎక్కడ ఖాళీ లేదు. అంటే ఆఫ్టర్ పీరియడ్స్ తర్వాత క్లీనింగ్ ఉంటుంది కదండి, సో ఆ క్లీనింగ్ అనమాట ఈరోజు పెట్టుకున్నాము. సో అందుకనే ఇన్ని బట్టలు దుప్పట్లు అన్నీ కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇంకా నేనైతే పొద్దున్నే లేచిన తర్వాత ఒక జడ అలా వేసుకోలేదనమాట, తల దువ్వుకొని సిక్కట్టేసాను. అంటే ఈరోజు పూర్ణిమ నేను పేర్లు చూపించుకుందాంలే అని చెప్పి ఇంకా జడ ఎందుకని అట్లా వదిలేసాను.
ఈ పిన్నే పోలమ్మా
ఉమ్. అమ్మని అడుగు.
ఇంటి వెనకాల అస్సలు ప్లేస్ లేదా?
ఉంది.
ఇదే చెప్తాను. ఈ లుంగి ఆ మంచం మీద.
అమ్మా అమ్మ కోన పెట్ట.
ఎక్కడికి వెళ్ళిపోతావు?
నాకాడైపోయింది కోను.
ఏంటమ్మా బుజ్జులు, ఏమైంది?
నా కోన్ అడైపోయింది.
నీకు కూడా లేదా?
ఇలా దూరం వెళ్ళాలా కింద?
ఉమ్?
ఇలా దూరం కింద దూరం వెళ్ళాలా?
ఏం మాకు తెలియదు మరి. ఉమ్?
కింద దూరం వెళ్ళాలా?
డాన్స్ ఎలాగేస్తారు? డాన్స్ ఎలాగేస్తారు?
ఇలా పెట్టా.
చూపి, ఇటు చూపి, నాకు చూపి, నాకు చూపి అమ్మా. ఎలాగేస్తారు డాన్సు?
ఇటువైపు తిరిగి
ఎలాగేస్తారు? అలాగా? ఎయ్యి మరి ఎయ్యి.
ఇట్టగా.
ఇద్దరు చేయండి, ఎవరు బాగా చేస్తారు చూద్దాం. నన్ను చూడండి, నన్ను చూడండి.
గోపికమ్మ పాడమా?
గోపికమ్మ పాట ఆ పాడితే అయ్యండి,
మా చేతి నువ్వు వాడక్క, మేము వేస్తాం.
మీరే పాడుకుంటే అయ్యండి.
నాకు రాదు.
ఇప్పుడే చెప్పావు డాన్స్ ఎలా చేయాలని.
గోపికమ్మ
బాగుంది, బాగుంది, సూపర్గా ఉంది, పాడు.
గోపికమ్మ మర్చిపోయా పాట. ఇలా పెట్టు.
ఉమ్.
నీకు వచ్చిన పాట పాడు బుజ్జి.
గోపికమ్మ గోపికమ్మ.
రీసెంట్గానే ఈ పాటకి టీవీలో పెట్టి డ్యాన్స్ అయితే నేర్పించాను అనమాట వీళ్ళిద్దరికి. కొంచెం కొంచెం అట్లా నేర్పించాను. ఇంకా దాన్నే పట్టుకొని పద్దాక ఆ పాటే ఆ పాటే పెట్టమంటారు. మా సాత్విక్ అయితే మరీ అసలు వెనకాల సాంగ్స్ అనమాట, లేదంటే రియల్ వాయిస్ చాలా బాగుంది. ముద్దు ముద్దుగా మాటలు చూసారా ఎంత చక్కగా చేస్తుందో. చాలా రైమ్స్ కూడా చెప్పింది. కానీ వెనకాల సాంగ్ ఆల్రెడీ పెట్టేశాను, మరి కాపీరైట్ వచ్చిద్దా లేదో తెలియదు కానీ అని పెట్టేశాను అనమాట. చాలా క్యూట్గా ఉంటాయి వీళ్ళ మాటలు. ఇక నుంచి మన వీడియోలో మీరు కూడా వింటా ఉందరులండి. మా సాత్విక్ అయితే మరీ అసలు ఇంక ఇక్కడ రైమ్స్ చెప్తుందనమాట. జానీ జానీ ఎస్ పాప, ఇంకేవేవో పాటలు కూడా పాడుతుంది. ఇంక ఇక్కడ బిర్యానీ కూడా రెడీ అయిపోయింది.
మరోవైపు ఏమో నేను పూర్ణిమ
గిన్నెలు అయితే చాలా అయినాయి అనమాట. ఇంకా అవి అయితే ఒకరి మీద తోముతుంటే ఒకరు అయితే కడిగేసాము. ఇంకా అవి కూడా బయట అట్లా ఎండకి కాసేపు వదిలేసాను అనమాట. ఇంకా లాస్ట్లోనే కొత్తిమీర పుదీనా అయితే వేసేసాను. వేసి కాసేపు మూత పెట్టి వదిలేసానండి. ఇంకా తర్వాత ఫస్ట్ తాతయ్య అయితే తొందరగా తినేస్తారనమాట. అందుకని తాతయ్యలకు ముందు పెట్టేసి వచ్చాక తినొచ్చులే అని చెప్పి ముందు వాళ్ళకైతే తీస్తున్నాను. వాళ్ళకి ఇచ్చి వచ్చాక ఇంకా మేమందరం ఒకేసారి కూర్చొని చక్కగా ముచ్చట్లు చెప్పుకుంటూ ఒక టీవీ పెట్టుకొని చూస్తూ తిన్నాము. తాతయ్య లివర్ బాగా తింటారనమాట. మామూలుగా సండే వచ్చినా సరే తను వెళ్ళి తీసుకొచ్చుకుంటారనమాట. నాన్నమ్మ కూర వండిద్ది. ఇంకా నేనైతే ఎప్పుడు మా ఇంట్లో లివర్ వండినా సరే నేను తీసుకువెళ్ళి పెడుతుంటాను ఇష్టమని. అంటే దుమ్ములు అంటే ఏకులు అయితే తినలేరు కదా, అందుకని ఇట్లా మెత్తటి ముక్కలు అవన్నీ ఏరి చికెన్లోను గట్రా పంపిస్తాను. ఇంక ఇక్కడ మూడు లెగ్ పీసులు కదా, పేరుకే మూడు మా ముగ్గురు కొనుక్కున్నాం కానీ నా లెగ్ పీస్ అయితే మా పిల్లలే తినేశారు. నాలుగు తెమ్మంటే మూడే తీసుకొచ్చారనమాట. బిర్యానీ కూడా టేస్ట్ బాగా వచ్చిందండి. ఆదివారానికి న్యాయమే, ఎందుకంటే మూడు చికెన్ కర్రీ వండాను, ఫ్రై చేశాను, బిర్యానీ చేశాను.
నెక్స్ట్ యూట్యూబ్ నుంచి
స్క్రీన్ కాస్ట్ కనెక్ట్ చేసి మేము ఫేమస్ మూవీ ఒకటైతే పెట్టుకున్నాము. ఇంకా మూవీ చూస్తూ చక్కగా తిన్నామన్నమాట. టీవీలో బ్యాలెన్స్ అయితే అస్సలు వేపిలేదు. ఇప్పటికి టూ మంత్స్ అవుతుంది అనుకుంటా. మా సాత్విక బాగా ఎడిక్ట్ అయిపోయి అసలు ఇల్లే కదలట్లేదు బొమ్మలు చూస్తా. అందుకని ఆ బొమ్మలు కూడా పెట్టడం మానేసాం. పాపం మా తాతయ్య కూడా వార్తలు చూస్తారు కదా, మా తాతయ్య సాత్వి వీళ్ళిద్దరేనమాట ఎక్కువ. వీళ్ళిద్దరికి ఇప్పుడు ఏం చేయాలో తెలియక ఇంక వీళ్ళిద్దరే ఒక ఒక దగ్గర కూర్చుని ముచ్చట్లు పెట్టుకుంటారు ఇప్పుడు.
అంటే అసలు ఇల్లు కదలట్లేదనమాట. మెయిన్ బాగా ఎడిక్ట్ అయిపోతుందని ఆపేసి ఇలా స్క్రీన్ క్యాస్ట్లు కానీ ఏవైనా మూవీస్ కొత్తవి డౌన్లోడ్ చేసుకుంటే చూస్తాము. ఇంకా వీళ్ళు కూడా టీవీలో డబ్బులు వేయకపోయేసరికి కొంచెం చదువు మీద కూడా <laughs> దృష్టి పెట్టి బాగా చదువుకుంటున్నారు.
పూర్ణిమకు కూడా టీవీ పిచ్చి అనమాట కొంచెం ఉంది.
నైటు పదిన్నర ఆ టైం వరకు చూసిద్ది అనమాట. ఇప్పుడు టీవీలో డబ్బులు లేకపోయేసరికి చక్కగా తొమ్మిదిన్నర అయ్యేసరికి నిద్రపోతుంది. లేదంటే చదువుకోవడం అట్లా చేస్తుంది అనమాట. ఇంకా తనే అంటుంది, వద్దులే బాబాయ్ బ్యాలెన్స్ ఏమి ఏపీ మాకులే, ఎప్పుడైనా కొత్త సినిమాలు పెట్టుకొని చూసుకొని అక్కడ తాపేసేద్దాం అని అయితే అంటుంది. ఇంకెలాగో పబ్లిక్ ఎగ్జామ్స్ కూడా దగ్గర పడుతున్నాయి కదా, సో ఇంకా ఎందుకులే అని మేము ఆపే బ్యాలెన్స్ ఏమి వేయట్లేదండి. ఇంకా అందరం కలిసి తినేసిన తర్వాత ఈ కొత్తిమీర కరివేపాకు ఇవి ఉన్నాయి కదా, వీటిని అయితే నేను స్టోరేజ్ బాక్సెస్లో అయితే స్టోర్ చేసుకున్నాను.
ఈరోజు వంటల్లో వేయగా మిగిలిన కొత్తిమీర అనమాట. మంచిగా కడిగేసి ఇట్లా కట్ చేసేసానండి.
దీన్నేమో ఒక ప్లేట్లో వేసి హాల్లో ఫ్యాన్ కింద అయితే పెట్టేస్తాను. ఫ్యాన్ కింద కానీ ఒక క్లాత్ మీద కానీ వేసి పెట్టామంటే తొందరగా ఆరిపోయిద్ది. తేమతో మనం అలానే స్టోరేజ్ బాక్సెస్లో పెట్టామంటే పాడైపోయిద్ది అనమాట తొందరగా. ఇలా తేమ లేకుండా ఆరిపోయిన తర్వాత పెట్టుకుంటే మనకు ఒక నాలుగు రోజులైనా వచ్చిద్ది. నెక్స్ట్ ఇంకా కరివేపాకు కూడా ఇంటి ముందు చెట్టు వేయాలంటేనే భయం వేస్తుంది. ఇంకా అందుకని వారానికి ఇలా మార్కెట్కి వెళ్తారు కదా, ఒకసారి తీసుకొచ్చారంటే స్టోరేజ్ బాక్సెస్లో అయితే పెట్టేసి ఇలా పెట్టుకుంటే ఉండిద్ది. అంతకుముందు ఫ్రిడ్జ్ లేనప్పుడు అయితే నార్మల్గా కవరాల్లో ఇట్లా రెమ్మలు తుంచేసి ఆకు కోసి కవరాల్లో వేసి పెట్టుకునే వాళ్ళమి, బాగానే ఉంటుంది అలా కూడా.
ఇంటి ముందు కరివేపాకు చెట్టు ఎంత పచ్చిగా గుబురుగా ఉంటే ఆ ఇల్లు కూడా అంత బాగుంటుందంట. కానీ మా ఇంటి ముందు కరివేపాకు చెట్టు ఎప్పుడూ అలా లేదు. ఎప్పుడూ ఒక కర్ర మాత్రం ఉండేది, పైన చిగురు చిన్న చిగురు ఉండేది అంతే. అంటే వచ్చిన రెమ్మలు వచ్చినట్టు తుంచుకెళ్ళిపోతే ఇంకా అక్కడ ఏముండిద్ది. ఇంకా అలా అనేసరికి నేను ఒక చెట్టు అయితే ఎలాగో ఇసుక తోలించాం కదండి, ఇంకా అప్పుడు తీసేసామన్నమాట. ఆ తర్వాత అయితే మరి మా వారు కూడా వద్దనేసారు, నీకు కావాలంటే మార్కెట్ నుంచి తెస్తానులే అన్నారు. సో ఇంకా అవి కూడా స్టోర్ చేసుకున్నాను. కొత్తిమీర కూడా కొంచెం ఆరిన తర్వాత దాన్ని కూడా డబ్బాల్లోకి అయితే వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇంకా ఆదివారం అయినా సరే ఖాళీగా ఉంటామా చెప్పండి, <laughs> ఏదో ఒక పని చేస్తూనే ఉండాలిగా. నేను ఆదివారం ఎందుకంటే పూర్ణిమ ఉంది కదా, కొంచెం హెల్ప్గా ఉంటుందని ఆదివారం పెట్టుకున్నామన్నమాట. నే ఫస్ట్ ఏమో కిచెన్ అయితే శుభ్రం చేసుకున్నాను. గ్యాస్ అయ్యి శుభ్రంగా కడిగేసి కిచెన్ అది అంతా కూడా మొత్తం ఇల్లంతా సర్ఫ్ వేసి మరీ రుద్ది రుద్ది కడిగాను. ఇంకా బెడ్రూమ్ అయితే కడగడానికి అవ్వదు, మాప్ పెట్టేయటమే. సో టూ టైమ్స్ అట్లా మాప్ అయితే పెట్టేసాను ఫస్ట్. కిచెన్ కూడా క్లీన్ క్లీనింగ్ అయిపోయాక లాస్ట్లో హాల్ అయితే మంచిగా కడిగేసుకున్నానండి. ఇంకా పూర్ణిమనేమో కర్ర పెట్టి మొత్తం వాటర్ అంతా తుడిచే పూర్ణిమ పైన ఫ్యాన్ అయితే వేసేసాను. ఇంకా బయట ఉంది కదా పంచ, చుట్టుపక్కల అదంతా కూడా నేనైతే కడుక్కుంటున్నా.
ఇల్లు కడగడం మాత్రము రెండింటి నుంచి అయితే కడుగుతున్నాను. అంటే అప్పుడు టైం రెండు అయితే అవుతుందండి. పొద్దున్న తినేసిన తర్వాత కాసేపు ఆ టీవీ చూస్తూ కిచెన్లోని కరివేపాకు కొత్తిమీర ఇవన్నీ కూడా స్టోరేజ్ చేసుకొని కొంచెం నీట్గా చేసుకున్నాను. ఇంకా కడగడం అయితే రెండింటికాడ నుంచి స్టార్ట్ చేశాను. ఆ తర్వాత ఇంకా పిల్లలు తొక్కుతూనే ఉంటారనమాట. చూసారు కదా, వద్దు రావద్దు కాసేపు ఆరే వరకైనా సరే అస్సలు ఊరుకోరు.
మా రేణు ఏమో పార్కు పార్క్ అని గోల చేస్తుందనమాట. ఇంకా మా వారేమో ఏదో కట్టప్ప రాజమాతకు మాట ఇచ్చినట్టు మా వారేమో తీసుకువెళ్తానులే ఈరోజు సాయంత్రం అని చెప్పి మాట ఇచ్చేశారు. ఇంకా దాన్ని పట్టుకొని తీసుకువెళ్ళకపోతే ఏడుస్తుంది. సరే అని చెప్పి మా వారేమో నాలుగున్నరకి నాలుగింటికి అట్లా చీరాలు అయితే పిల్లల్ని తీసుకుని వెళ్దాము, ఈలోపు ఏదైనా పని ఉంటే చేసుకోండి అని అయితే చెప్పారు. ఒక్క ఆదివారం ఇంటికాడ ఉంచవేంటి అని చెప్పి నేనేమన్నా పూ పూర్ణిమ కూడా పార్క్ ఎప్పుడు చూడలేదు వెళ్దామంటుంది. పూర్ణిమ ఏంటంటే పిల్లలతో పాటు పెద్దలు కూడా మనం కూడా ఆడుకోవచ్చు కదా పిన్ని అంటూ కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉందన్నమాట, ఎక్కువ ఆశలు పెట్టుకొని. ఇంకా అదంతా అక్కడికి వెళ్ళేసరికి రివర్స్ అయిపోయింది. ఇంక బయట పైప్ పెట్టేసి మొత్తం అయితే చీపురుతో ఊడ్చేసాను. అప్పటికి కొంచెం ఆరు టైం ఉంది, అయినా సరే ఊడిస్తే తొందరగా ఆరిపోయిద్దని ఈరోజు బయట ముగ్గు కూడా పెట్టలేదు. ఇంక ఇవన్నీ కడగడాలు బయట మొత్తం నీళ్ళు వెళ్తున్నాయి అనమాట. పద్దాకి ఇంక ముగ్గు పెట్టినా సిరిగిపోయిద్దని ముగ్గు కూడా పెట్టలేదు. సో ఇల్లంతా కూడా క్లీన్ అయిపోయింది. ఇంక ఈ మంచాలు అవి బయటనే ఉంచేసాం, కానీ బట్టలన్నీ కూడా ఇంకా తీసేస్తున్నాము. మళ్ళీ అటు వెళ్ళాలి కదా, ఆరిన వరకు బట్టలు తీసేసి ఆరినవి అయితే అట్లా ఉంచేసాము. ఇంకా నేను పూర్ణిమ ఇద్దరం కలిసి అయితే చక్కా చక్కా మడత పెట్టేసామండి. ఒకప్పుడు ఇల్లు శుభ్రం అంటే పనంతా కూడా నేనే చేసుకునేదాన్ని, చాలా కష్టం అనిపించేది. కానీ అప్పుడంటే ఇంకా అలవాటు. ఇప్పుడు పూర్ణిమ ఉంది కదా, కొంచెం హెల్ప్ అనమాట. మా వారు ఉన్నారంటే దుప్పట్లు అన్నీ జాడించడంలోని బాగా ఉతకడంలో హెల్ప్ చేస్తారు. ఇంకా మిగతా పని అంతా నేనే చేసుకుంటాను. ఇంక పూర్ణిమ కూడా పెద్దగా ఏమీ చెప్పను, చిన్న చిన్న ఇల్లు తుడమని సో అట్లాంటివి చిన్న చిన్నవి అనమాట. ఇద్దరం కూడా చేసుకుంటాము. బట్టలన్నీ తీసుకొచ్చి ఇదిగో ఈ బెడ్ మీద అయితే వేసేసాను, సర్దలేదు.
హాయ్ ఫ్రెండ్స్,
ఇది కూడా హాయ్ ఫ్రెండ్స్ అంట.
మేమైతే ఈరోజు పార్క్ వెళ్తున్నాం.
నెక్స్ట్
దువ్వింది దువ్వింది.
పార్క్కి పార్క్.
ఎన్ని వంకరలు తిప్పుతుంది ఇది నడుముని, దువ్వునెందుకు?
ఇచ్చాడు ఇచ్చాడు.
మా ఇంట్లోనే పిల్లల కంటే నాది మా వారిదే అల్లరి ఎక్కువ, టామ్ అండ్ జెర్రీ లెక్క అనమాట. తను చక్కగా రెడీ అయ్యి బయటకు వస్తే మొత్తం తలంతా చెదర కొట్టేస్తాను. ఇంకా మళ్ళీ వెళ్ళి దూకుంటారు. ఎప్పుడు లేదంటే మా అమ్మ మాదే లేటు లేట్ అంటారనమాట. తను ముందు రెడీ అయిపోయి, ఆ అమ్మాయిలంటే కొంచెం లేట్గానే ఉండిద్ది కదా, ఆ మాత్రం తెలియదు. అందుకని మొత్తం తల చెరిపేస్తే మళ్ళీ వెళ్ళి దువ్వుకొని వచ్చి తనదే లేట్ అని చెప్పేసా. మా సాత్విక మాత్రం ఎన్ని వంకరలు తిరుగుతుందంటే వామ్మో అసలు. పని అంతా అయిపోయేసరికి ప్రశాంతంగా ఇంక ఉండొచ్చులు అనుకునేసరికి ఇంక ఈ చీరాల ప్రోగ్రామ్ అయితే పెట్టారు. మరేను ఏమో ఇప్పుడు వద్దులేమో ఇంకోసారి వెళ్దామంటే అస్సలు ఊరుకోవట్లేదు, అలిగి మూలకెళ్ళి కూర్చుంటుందనమాట. అసలు పనుకోండి మళ్ళీ పార్క్కి వెళ్ళామంటే లేట్ అయింది కదా, నిద్ర వచ్చిద్దంటేను ఎక్కడ పనుకుంటే తీసుకువెళ్ళమని చెప్పి ఇద్దరు ఈరోజు నిద్రపోలేదండి అసలు. ఇంక అందుకనే నాలుగున్నర నాలుగున్నరకి అయితే మేము బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి ఐదు అయ్యిద్ది కదా. సో ఒక వన్ టూ అవర్స్ అయినా చక్కగా ఆడుకుంటే కదా వాళ్ళకి ఆడినట్టు అనిపించిద్ది. ఆ తర్వాత రిటర్న్ అయితే అయిపోయాము. ఇంకా సూర్యుడు ఎంత బాగా కనిపిస్తున్నాడో, మామూలుగా అయితే వైట్ కలరా, నార్మల్గా అయితే ఈ కలర్లో మాకు కనిపిస్తున్నాడు, చెప్తాను కదా ఎప్పుడు. ఇంకా చీరలు అయితే వచ్చేసామండి బెస్త పా బెస్తవారి పాలెం. <laughs> ఎక్కువగా నేను చీరలు ఏదైనా షాపింగ్ అంటే ఈ బజార్లోనే చేస్తానన్నమాట. మిషన్ ఐటమ్స్ కానీ, మగ్గం ఐటమ్స్ కానీ, లేదంటే పిల్లలకి బట్టలు కానీ, నాకు కానీ ఎక్కువగా ఈ బజార్లోనే తీసుకుంటాను. సో పార్క్ అయితే వచ్చేసాము. ఈరోజు సండే కదా, అస్సలు ఖాళీ ఉండదు, రద్దీగా ఉండిద్ది. ఇంకా సండేనే కొంచెం బాగుంటుందిలే అని చెప్పి ఈరోజు అయితే తీసుకొచ్చాం. పైగా పిల్లలు కూడా ఇంక ఈరోజే సెలవు కదా.
లేపినే ఓపలేకపోతున్నాను. బుజ్జులే చూడు
ఇదే కొంచెం బాగుంది, దెబ్బలు తగలకుండా చక్కగా వచ్చేస్తుంది. చూపి మొత్తం
ఎంత పంపించాలి రేపు?
ఎంతమంది జనాలు వచ్చారో చూడండి.
కొంచెం అయితే ఇంకా వస్తుంది.
ఏదో చిరా ఇలా చీరాలుగా తాపి వచ్చారు పిల్లల్ని తీసుకొని ఆట ఆడుతున్నారు ఆ పిల్లకాయలు వీళ్ళంతా. సరే, నన్ను అయితే మాట్లాడతా మరి.
గట్టి పట్టుకోండి, గట్టుకు బాబాయ్, గట్టుకు బాబాయ్. మరి
మొత్తానికి టూ అవర్స్ అనమాట. రెండు గంటల సేపు ఇద్దరు ఆడుతూనే ఉన్నారు. నేను మా పూర్ణిమ ఇంకేం చేస్తాం, పక్క నుండి చూస్తా అటు ఇటు తిరుగుతూ ఉన్నామన్నమాట. ఎందుకంటే అక్కడ పిల్లలు తప్ప పెద్దలకు అవకాశం లేదు. మా పూర్ణిమ ఏమో పెద్దలు కూడా ఆడుకోవచ్చు అన్నంత రేంజ్లో ఊహించుకుందని చెప్పాను కదా. ఇక్కడ పిల్లలకి అసలు ఖాళీ లేదనమాట. ఒకరి తర్వాత ఒకరు పోటీలుగా పడి మరీ వస్తున్నారు. అప్పటికి టైం కూడా పావుతక్కువ ఏడు అలా అయితే అవుతుందండి. ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. ఇంకా చాలే మళ్ళీ ఇంటికి వెళ్ళాలి కదా, చలిలో పిల్లలతో చాలా ఇబ్బంది పడతామని ఇంకా బయలుదేరిపోయాము. సో మొత్తానికి వీళ్ళైతే మాత్రం బాగా ఎంజాయ్ చేశారు. మేమే కాసేపు అలా ఇంకా మమ్మల్ని వదిలిపెట్టి రావచ్చు కదా ఇంటి దగ్గర, నువ్వు నీ కూతుర్లు వస్తే కొంచెం చూసుకునే వాళ్ళు కదా అని అయితే అన్నాను. ఊరుకో పిల్లలు సరదా కంటేనా అని అయితే మా వారు పిల్లల కోసం ఏమైనా చేస్తారు. ఇంకా వీళ్ళ హ్యాపీనెస్ని చూసి మాకు కూడా హ్యాపీగా అనిపించింది చాలా రోజుల తర్వాత అనమాట.
గట్టిగా.
పోయిద్ది.
ఊదు.
ఇటు తిరుగుదు గట్టిగా.
వీళ్ళకి ఆ పీపీలు ఎందుకు కొన్నామా అనిపించింది, ఎందుకంటే తెల్లారిసరికి ఇద్దరు పోటీ పడి మరీ మోగిస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ నేను బ్యాంగిల్స్కి కావాల్సిన కొన్ని మెటీరియల్స్ అయితే తీసుకున్నానండి. ఇంకా వెళ్ళేటప్పుడు పాము
కనిపిస్తుందా?
బాగా
కనిపించింది అనమాట రోడ్డు మీద.
జూమ్ చేయి, జూమ్ చేయి.
చాలాసార్లు ఇలాంటి సందర్భాలు ఎదురవుతాయి.
వీడియో మూలంగా నేను చూడలే.
నేను మేము చూసేటప్పటికి రోడ్డు మధ్యలో ఉంది.
ఉం?
నేను ఫోన్ కెమెరా ఆన్ చేసేసరికి అది ఆల్మోస్ట్ లోపలికి వచ్చేసింది.
వీడియో
మరీ పెద్దదేం లేదు, ఒక మాదిరిగా అంటే చిన్న పిల్ల, అలానే చిన్నది కూడా కాదనమాట.
అది తీసుకెద్దాం, వెళ్ళిద్ది, వెళ్ళిపోయింది,
వెళ్ళిపోయింది లోపలికి చూసారా.
అల్లా అటు సైడ్ ఉన్నట్టుంది,
వెళ్ళిపోయిందిలే, వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
నేను కెమెరా ఆన్ చేసేసరికి అది ఆల్మోస్ట్ లోపలికి సగం వెళ్ళిపోయింది.
అటు సైడ్ ఉన్నట్టుంది.
ఇంక ఇంటికి రాగానే ఒకవైపు కొంచెం రైస్ అయితే కడిగేసి పెట్టేశాను. రాగానే పిల్లలు కూడా అన్నం పెట్టేస్తాను. మళ్ళీ రోజంతా పనుకోలేదు కదా, మళ్ళీ ఎక్కడ నిద్రపోతారు తినకుండాని ముందు వాళ్ళకైతే పెట్టేసానండి. అంటే పొద్దున్న బిర్యానీ అది ఉంది కదా, చికెన్ అయితే వేసి, చికెన్ అయితే ఏమీ వద్దనేసారు, మజ్జిగ వేసుకొని అయితే తినేస్తారు. ఆ బట్టలు ఉన్నాయి కదా అవన్నీ కూడా మడతేసినవి, అలానే వెనక నుంచి ఆరినవి కూడా వచ్చేట అంటే బయలుదేరేటప్పుడు తీసి ఇంట్లో పడేసామన్నమాట. ఆరిపోయినాయిలే అప్పటికి. అవి కూడా మడతేసి మొత్తం సెల్ఫ్లోనైతే సర్దేశాను. అయినా నిద్రపోవడం ఏంది, అదిగో చూసారా పక్కన ఇద్దరు కూడా నిద్రపోయారు. అందుకనే రాగానే ముందు వాళ్ళకే భోజనం పెట్టేశానండి. ఇంకా మేము కూడా తినేసి the girl friend movie అంట, <chuckles> సండే కదా ఇంకేం చేస్తాం. ఆ మూవీ అయితే మా వారు వస్తా బైక్ మీద సినిమా డౌన్లోడ్ అయితే చేశారు. ఇంకా సినిమా పెట్టుకుంటా నేను పూర్ణిమ అయితే రెండు డజన్లు బ్యాంగిల్స్ అయితే అట్లా చేసాము. రెండు కాదులండి, ఒక డజన్నర అయితే చేసాము, ఎందుకంటే అప్పుడే స్టార్ట్ చేసామన్నమాట తినేసి. సో వీటి గురించి నేను క్లారిటీగా ఇంకో వీడియోలో అయితే చెప్తానులేండి, అడిగారు కదా. ఇంక ఈరోజు లెంత్ ఎక్కువైపోయింది, సో అందుకని ఈ వీడియో ఇక్కడితో ఆపేస్తున్నాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. వీడియో మీకు నచ్చితే మాత్రము తప్పకుండా లైక్ చేయండి. అలానే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ధన్యవాదాలు.